మనం గాని జాగ్రత్తగా గమనిస్తే ప్రతి మనిషికి ఓ జీవిత కథ ఉంటుంది. మీకు కూడా దాన్ని అర్థం చేసుకుని మలుపులను బాధలను రాస్తే గొప్ప పుస్తకాలు అవుతాయి. ఇక దారి తెలియక కష్టాలు అనుభవించిన వారి లైఫ్ గురించి అయితే చెప్పనక్కర్లేదు. ఇక అమెరికాలో మనిషి ప్రాణానికి విలువ ఉంటుందంటారు, కానీ అది సత్య దూరం. మానవత్వం కూడా చూపించరు అనడానికి Rita Patino Quintero జీవితమే ఉదాహరణ. అది 1983 మెక్సికో దేశం. ఆ దేశంలోని చివరి రాష్ట్రంలోని కొండల దగ్గర ఉండేది రీటా. ఈమె ఓ గిరిజన మహిళ. వీరిది రారామురి తెగ, భాష కూడా అదే. మెక్సికోలోనే ఆ భాష దాదాపుగా ఎవ్వరికీ తెలియదు. కానీ ఆమె ఎలా మెక్సికో నుంచి దారి తప్పి వచ్చిందో కానీ అమెరికాలోని క్యాన్సస్ మాంటర్ సిటీ అవుట్స్కట్కు చేరుకుంది. అక్కడ ఓ గొర్రెల ఫామున్న వ్యక్తి చెట్టు దగ్గర భయం భయంగా నిల్చున్న ఈమెను చూశాడు. ఎంత మాట్లాడించినా కూడా ఆమె నోటి నుంచి మాట కూడా రాలేదు. ఆమెకు తన భాష అర్థం కావడం లేదనుకున్నారు ఆయన. కానీ రోజు భోజనం పెట్టేవారు. ఆ చెట్టు కిందే భోజనం చేసి అక్కడే పడుకునేదామె. అతన్ని బలంగా నమ్మేసింది. ఎందుకంటే తాను కూడా ఒకప్పుడు పెద్ద గొర్రెల మందకు యజమాని. దీంతో ఆ గొర్రెల కాపరి దగ్గరకు వచ్చినా కూడా ఆమె భయపడలేదు. ఇక ఆ వ్యక్తే ఆ మహిళకు బట్టలు కూడా ఇచ్చాడు, భోజనం కూడా పెట్టాడు. అయితే ఓ రోజున అతను గొర్రెలను తీసుకుని ఆ ఫాముకు రాలేదు. ఆ రోజు కాస్త వర్షం పడుతూ ఉంది. దీంతో తనకు భోజనం దొరుకుతుందని ఆమె భావించింది. కానీ అతను రాలేదు. ఆ మరునాడు కూడా ఆ వ్యక్తి రాకపోవడంతో ఆకలికి తట్టుకోలేకపోయింది రీటా. అలానే నడుచుకుంటూ వచ్చేసింది. ఎక్కడికి వచ్చిందో తనకు తెలియదు. మొత్తానికి సిటీలోకైతే వచ్చేసింది. ఓ చర్చి దగ్గర అలాగే నిలబడింది రీటా. తాను కూడా జీసస్ను కొలిచేది. దీంతో తనకు అన్నం పెడతారని ఆమె చూసింది. కానీ 1983 జూన్ 3న పోలీసుల కంటబడింది రీటా. అదే ఆమె పాలిట శాపంగా మారింది. సాయం చేయాలన్న ఆ పోలీసులే జీవితాన్ని నాశనం చేసేశారని చెప్పాలి. ఆమెతో ఎంత మాట్లాడినా కూడా పోలీసులకు ఆమె సమాధానం చెప్పలేదు. కొంతమందితో మాట్లాడించగా చివరకు ఏదో భాషలో చెప్పింది. కానీ వారికి అర్థం కాలేదు. అది భాషనా లేక మానసిక రోగమా కూడా వారికి తెలియలేదు. కానీ ఆమె రూపం చూసి మెక్సికన్ అని మాత్రం గుర్తించారు పోలీసులు. దారి తప్పి వచ్చిందనుకున్నారు. కాకపోతే ఆమె చాలా దృఢంగా ఉంది. బలిష్టంగా ఉన్న రీటా గురించి ఎంత తెలుసుకునే ప్రయత్నం చేసినా కూడా వీలు కలగలేదు. వందల మందిని తీసుకొచ్చి భాషను గుర్తించమన్నా కూడా ఎవరూ కూడా తమకు తెలియదన్నారు. రారామురి భాష వచ్చిన వారెవరూ కూడా ఆమెకు కనిపించలేదు. తన భాష పేరు కూడా ఆమె చెప్పలేకపోయింది. కొండ ప్రాంతాల్లో నివసించే రారామురి తెగవారు సామాన్యులకు చాలా దూరంగా బ్రతుకుతారు. ఎవరిని సహజంగా నమ్మరు. చివరకు పోలీసులు రీటాను శుభ్రపరిచి మంచి బట్టలు వేయాలనుకున్నారు. ఒక మహిళా అధికారి స్నానం చేయించేందుకు ప్రయత్నించగా దాడి చేసింది రీటా. దీంతో ఆమెకు పిచ్చి పట్టిందనుకున్నారు. కట్టేసి స్నానం చేయించి కొత్త బట్టలేశారు. కొత్త వారి కానీ రీటా దగ్గరకు వస్తే కోపం వచ్చేస్తుంది. దీంతో అరడజను భాషలు తెలిసిన ఓ ట్రాన్స్లేటర్ని తీసుకొచ్చారు. అతను ఆమెతో మాట్లాడాడు. ఆమె కూడా చాలాసేపటికి కొంతసేపు మాట్లాడింది. కానీ అతనికి కూడా భాష అర్థం కాలేదు. ఏంటో పిచ్చి మాటలు మాట్లాడుతోంది, అసలు ఆమె మాట్లాడేది భాష కూడా తాను అనుకోవడం లేదని అతిగా చెప్పి పోలీసుల మైండ్ సెట్ ని మార్చేశాడు అతను. వాస్తవానికి తెలియకుంటే తెలియదని చెప్పినా సరిపోయేది. ఆమె మాట్లాడేది భాషే కాదనడంతో చివరకు పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టారు. ఆమెకు మానసిక సమస్యలున్నాయని తేల్చారు. దీంతో ఓ పిచ్చాసుపత్రిలో వేశారు. అంతే, ఇక దారుణమైన చికిత్స చేశారు. ఆరోగ్యంగా మంచిగా ఉన్న రీటాకు కరెంటు శాఖలు పెట్టి హింసాత్మక ట్రీట్మెంట్ ఇచ్చి పిచ్చి మందులన్నీ ఆమె మీద ప్రయోగించారు. ఆమెకు చట్టాలు తెలియదు, భాష తెలియదు, తన భాష తప్ప ఏదీ తెలియదు. పైగా కొండ ప్రాంతాల్లో పెరిగిన రీటా ఆధునిక సమాజం అంటే భయపడిపోయేది. పాపం అది కూడా ఆమె పరిస్థితిని దిగజార్చింది. భయపడిపోవటం, కొందరి మొహం చూడగానే నమ్మకుండా దాడి చేయడంతో మానసిక చికిత్స పేరుతో దారుణంగా వ్యవహరించారు. అలా ఒకటా రెండా 12 ఏళ్లు గడిచిపోయాయి. ఆమె ఆరోగ్యం సంగతి దేవుడెరుగు, కానీ ఆ మందుల వల్ల వయసు ఉన్నా కూడా వృద్ధురాలుగా మారిపోయింది రీటా. ఈ విషయం తెలుసుకున్న ఓ సామాజిక కార్యకర్త రీటాకు సాయం చేయాలనుకున్నారు. మెక్సికో ఎంబసీలో ఆమెకు సంబంధించిన వివరాలు ఇచ్చారు. ఈమె మీ దేశానికి చెందిన మహిళ అయి ఉంటుంది, మీరే కాపాడాలి, ఆమె అనవసరంగా నరకం చూస్తోంది, మీ దేశ గిరిజన మహిళలా ఉందని ఓ వ్యక్తి పదుల సార్లు మెక్సికో ఎంబసీ చుట్టూ తిరిగాడు. ఆమెను నరక కోపం నుంచి బయటపడేయాలనుకున్నాడు. కానీ మెక్సికన్ ఎంబసీ అధికారులు స్పందించలేదు, పట్టించుకోలేదు కూడా. దీంతో ఆ సామాజిక కార్యకర్త ప్రయత్నం విఫలమైంది. అయితే రీటా ట్రీట్మెంట్ ముగిసిందని చెప్పడంతో మళ్లీ కోర్టులో ప్రవేశపెట్టారు పోలీసులు. ఆమెను చూసి కోర్టు ఏం తీర్పివ్వాలో కూడా అర్థం కాక వాయిదా వేసింది. ఇంతలో డిజేబిలిటీ రైట్స్ సెంటర్ అనే సంస్థ వీరి హక్కులను కాపాడుతుంది. అప్పుడే 5 ఏళ్లకు పైగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారి కేసులను సమీక్షించాలని, వారికి విముక్తి కలిగించాలని నిర్ణయించింది. అప్పుడే రీటా కేసు బయటకు వచ్చింది. ఆమె 10 ఏళ్లు దాటినా అక్కడే ఉన్నారని తెలుసుకుని షాక్ అయిపోయారు. అయితే ఆమెకు మానసిక రోగం లేదు, భాష సమస్య ఉందని ఆ కమిటీ సభ్యులు గుర్తించారు. వారిలో వారు వాదులాడుకున్నా కూడా రీటా ఆరోగ్యకరమైన మహిళ, అనవసరంగా ఆసుపత్రిలో చేర్చి పాడు చేశారని సమీక్షించారు. అయితే ఈ కేసు గురించి సైక్రియాట్రిస్టుల దగ్గర రీటాకు చికిత్స గురించి వాదోపవాదాలు జరిగాయి. అప్పుడే ఈమె ఏదైతే భాష మాట్లాడుతుందో ఆ డాక్టర్ నాకు తెలుసు, అతను కూడా సైక్రియాటిస్టే, అతను పిలిపిస్తే సరి అని ఓ డాక్టర్ చెప్పారు. దీంతో కమిటీ సదరు సైక్రియాటిస్ట్ను న్యూయార్క్ నుంచి రప్పించారు. రీటా ఆ డాక్టర్తో ఏమీ మాట్లాడలేదు. మొదట ఇంగ్లీష్లో సైక్రియాటిస్ట్ మాట్లాడినా కూడా ఆమె సమాధానం ఇవ్వలేదు. ఆమె నోరు తెరిస్తే ఏ భాష మాట్లాడుతుందో అర్థమయ్యేది. కానీ ఆమె ఆ డాక్టర్పై దాడి చేసింది. కానీ అంతకుముందు ఆమె మాట్లాడిన మాటల తాలూకు వీడియోలను ఆసుపత్రి వర్గాలు చూపించాయి. ఆ మాట వినగానే ఆ డాక్టర్ నవ్వుకున్నారు. ఇది రారామురి భాష, మా తాత ఇదే గిరిజన సంస్కృతికి చెందిన వ్యక్తి అని చెప్పారు. వెంటనే దూరంగా ఉన్న ఆ డాక్టర్ రీటా కేసు నవ్వుతూ చూసి, ఎలా ఉన్నారు మీరు, మీరు మాట్లాడే భాష నాకు వచ్చు, నేను కూడా మీ వాడినే అని రారామురి భాషలో చెప్పారు. అంతే, ఆమె గంభీరంగా చూస్తూ కన్నీళ్లు పెట్టేసుకుంది. నేను నీకున్నాను, మీ ఇంటికి పంపిస్తాను, ఏడవద్దు, నీ భాష తెలియక వీళ్ళు నేను ఇబ్బంది పెట్టారు, నేను మీ తమ్ముడి లాంటి వాడినన్నారు డాక్టర్. అంతే, వేగంగా వచ్చి ఆ డాక్టర్ను గట్టిగా హత్తుకుని ఏడ్చేసింది రీటా. ఆమె బాధను చూసిన పోలీసులు, డాక్టర్లు కన్నీటి పర్యంతమయ్యారు. ఆమె భాష మనకు తెలియక ఇబ్బంది పెట్టాము, హాయిగా 12 ఏళ్ల క్రితమే పంపించి ఉంటే ఈమెకు అనారోగ్య సమస్యలు వచ్చేవి కావని బాధపడ్డారు. ఇక ఆ డాక్టర్తో తన గ్రామం, తన భర్త, తన కొడుకు గురించి చెప్పింది. కానీ వారి దగ్గరకు వెళ్లేందుకు ఇష్టపడలేదు. ఎందుకంటే తాను దేశం దాటిన ముందు రోజు భర్త కొడుకుతో గొడవ పడింది రీటా. ఆమె గొర్రెల మందన ఎవరో ఎత్తుకెళ్లిపోయారు. 200 గొర్రెలు మొత్తం పోయాయి. దీంతో భర్త కొట్టాడు, కొడుకు తిట్టాడు. భర్త మీద కోపంతో ఆమె పారిపోయిందని తేలింది. చివరకు తన మేనకోడల దగ్గర ఉండేందుకు ఆసక్తి చూపించారు. అయితే రీటాకు ఆర్థిక పరిహారం ఇవ్వాలని ఒక లా సంస్థ పోరాడింది. ఇది స్వచ్ఛంద సంస్థ. ఏ కేసు గెలిచినా మూడో వంతు వారికే వెళుతుంది. చివరకు కోర్టు ₹1 కోటి మంజూరు చేసింది. కానీ 75 లక్షల రూపాయలు ఆ సంస్థ తీసుకుంది. ఎందుకంటే ఇలాంటి వారి కోసం సాయం చేస్తూ ఉంటారు వారు. అవసరమైతే డబ్బులు కూడా ఇస్తారు. ఇక మిగిలిన డబ్బును చెక్కు రూపంలో ఇచ్చి మెక్సికోకు పంపారు. అక్కడ మేనకోడలి ఇంట్లో రీటా చేరింది. ఇక స్థానిక కోర్టులో రీటా హక్కులు, జీవితం గురించి నిర్ణయించాలని అదే సంస్థ లాయర్లు అక్కడ కేసేశారు. ఆమెకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని వాదించారు. దీంతో ఓ ట్రస్టును ఆమెకు ఆమె డబ్బుకు జవాబుదారీగా ఉంచింది. మొత్తం డబ్బు ఒకేసారి కాకుండా నెలకు 25,000 ఇంటికి తీసుకెళ్లి పంపాలని, ప్రతి ఏడాదికి ఓసారి మొత్తం లెక్కలను కోర్టుకు చూపించాలని తెలిపింది. ఆ ట్రస్ట్ సరేనంది. అయితే చదువు రాని, భాష తెలియని రీటా అమాయకత్వాన్ని ఉపయోగించుకొని ఓ మహిళా అధికారి నెలకు 25,000 ఇస్తూనే సడన్ గా మొత్తం డబ్బుతో ఉడాయించేసింది. ఈ విషయాన్ని అమెరికాలో ఉన్న స్వచ్ఛంద సంస్థకు రీటా మేనకోడలు తెలియజేసింది. దీంతో వారు స్థానిక కోర్టుకు వచ్చి వాదించగా పోలీసులు కేసు పెట్టి సదరు మహిళా అధికారిని పట్టుకున్నారు. మొత్తం 15 లక్షలు ఆమె అకౌంట్లో జమ చేయాలని, ఇక ఏ ట్రస్ట్ వద్దని మేనకోళ్లే చూసుకుంటుందని కోర్టు తీర్పునిచ్చింది. కానీ ఆ సదరు మహిళాధికారి కేవలం 6 లక్షలు మాత్రమే జమ చేసి నా దగ్గర లేవని, దివాళా తీశానని కోర్టుకు తెలిపింది. ఇక ఇంతలో అనారోగ్యం బారిన పడి రీటా 2018లో చనిపోయింది. అయితే రీటా నిజమైన జీవితాన్ని ఓ డాక్యుమెంటరీ తీశారు దర్శకుడు. ఆయన పేరు ఎస్టినో. సరాసరి రీటా పుట్టిన పెరిగిన ప్రాంతానికి వెళ్లిపోయాడు ఆ దర్శకుడు. అక్కడ కొండ ప్రాంతంలోని రారామురి తెగ ప్రాంతానికి వెళ్లారు ఆయన. మొదట ఆయన్ను కూడా రానివ్వలేదు, ఇష్టపడలేదు. కానీ మెక్సికన్ ఇంగ్లీషు రారామురి తెలిసిన అనువాదకుడిని తీసుకెళ్లి ఒప్పించారు. అప్పుడే రీటా గురించి ఆమె పక్కింటి వారు ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. కొంతమంది అబద్ధాలు కూడా చెప్పారని డాక్యుమెంటరీ దర్శకుడు ఎస్టినో అన్నారు. రీటాకు కోపం ఎక్కువ. భర్త కొడుకు గొర్రెల మంద మీదే బతికేవారు, హాయిగానే ఉండేవారు. కానీ వీరు కొండ ప్రాంతంలో దొరికే ఒక రకమైన చెట్ల నుంచి వచ్చే మత్తుమందును బాగా తీసుకునేవారు. అది చాలా ప్రమాదకరమైనది. కాస్త తాగినా కిక్కొచ్చేస్తుంది. అయితే ఇలానే ఓ రోజు మత్తుమందు తీసుకుని చెట్టు కింద పడుకుంది రీటా. ఆమె తాగి పడుకుందని గ్రహించిన దొంగలు మొత్తం గొర్రెల మందను ఎత్తుకెళ్లిపోయారు. సుదూర ప్రాంతాలకు గొర్రెలను తీసుకుని అక్కడి నుంచి వాహనాల్లో తీసుకెళ్లిపోయారు. ఆమె మత్తు నుంచి నిద్రలేచే సమయానికి అవి లేవు. దీంతో భర్తకు ఈ విషయం తెలిసి ఆమెను కొట్టాడు. ఆ తర్వాత రీటా భర్తతో గొడవ పడింది. కొడుకు కూడా మందలించడంతో బాధపడి పారిపోయిందని చెప్పారు. అలాగే మత్తుమందు కారణంగా ఆమెకు నత్తి కూడా వచ్చిందట. ఇక ఆమె భర్త గొర్రెల మంద పోయినప్పటి నుంచి మద్యానికి బానిసై చనిపోయాడు. కోపం ఎక్కువైనా కూడా అందరితో ప్రేమగా ఉండేది రీటా. నలుగురికి సాయం చేసే మహిళ.
ఇక కొడుకు ఎక్కడికి వెళ్ళాడో తెలియలేదు. ఇటు రీటా కూడా కనిపించలేదని గ్రామ పెద్దలు డాక్యుమెంటరీ దర్శకుడు ఎస్టినోకు చెప్పారు. అలా ఆమె మత్తు వలన కుటుంబమే రోడ్డున పడింది. తాను కూడా నరకం చూసింది. ఇది రీటా అనే ఓ అమాయకురాలి కథ. చూసారుగా, ఎక్కడో ఓ దేశపు అంచున చివరిలో పుట్టిందామె. అమెరికా చేరింది. ఆ తర్వాత ఆమె జీవితమే నాశనమైంది. మళ్ళీ తిరిగి దేశానికి వెళ్లే లోపే ఆమె జీవితం ముగిసిపోయింది. ఎప్పుడో 1983లో అమెరికాకు వచ్చింది. 2018లో చనిపోయింది. ఈ జీవితం మొత్తం నరకం చూసింది రీటా. ఇక్కడ మనం గమనించాల్సింది ఒక్క రీటా జీవితమే కాదు, మన చుట్టుపక్కల వారి జీవితాలు మన జీవితాలు కూడా చాలానే ఉంటాయి. ఏదో అనుకుంటాం, ఏమీ జరగకపోవచ్చు, మధ్యలో జీవితం అంతా ఎటో వెళ్ళిపోవచ్చు. మన బాధలు, కష్టాలు, విజయాలు, అపజయాలు రాస్తే ఖచ్చితంగా ప్రతిదీ కూడా స్టోరీనే అవుతుంది. మరి మీ జీవితం ఎలా ఉంది? రీటా లాంటి జీవితాలు మీ కంటపడ్డాయా? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.